మొక్కల్ని ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి తీసుకెళ్ళినప్పుడు చాలాసార్లు ఇలా షాక్కి గురయ్యి వాడిపోయినట్టుగా అయితే అయిపోతాయండి. అండ్ ఇదే కాకుండా మనం ఊర్ల నుంచి తెచ్చుకునే మొక్కలు కానీ, లేదంటే ఏదైనా లాంగ్ డిస్టెన్స్ నుంచి తెచ్చుకున్న మొక్కలు కానీ మనం అది రిపోర్టింగ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా వాడిపోయినట్టుగా అయిపోతాయి. ఎందుకంటే మనం కన్ అది ఉండే అట్మాస్ఫియర్ని అన్నిటిని కూడా మార్చుతాం కాబట్టి అది షాక్లో అయితే ఉండి మొక్క అయితే కొంచెం ఈ విధంగా అయితే అయిపోతుందండి. మనం దీనికి కొంచెం కేర్ తీసుకుంటే మొక్క అయితే మనకి మంచిగా అయితే బతికి మళ్ళీ కొత్త మొక్కలుగా మంచిగా అయితే అయిపోతుందండి. సో దాన్ని అలాగే వదిలేస్తే కనుక మొక్కలు అయితే ఎండిపోతాయి. సో ఏం చేయాలనేది అయితే చెప్తానండి. దీనికోసం ఎప్సమ్ సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఈ ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి మనకి జనరల్ మెడికల్ షాప్స్లో ఎక్కడైనా కూడా ఉంటాయండి. దీన్ని ఈ మొక్కలకే కాకుండా కాళ్ళు నొప్పులకు కూడా అయితే వాడుకుంటారు. సో దీన్ని అయితే తీసుకున్నప్పుడు మనం ఏ పార్ట్ అయితే తీసుకున్నామో ఆ పార్ట్లో ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా పార్ట్ సైజ్ బట్టి అయితే వేసుకోవాలండి. నేను ఒక గుప్పుడైతే తీసుకున్నాను. ఈ గుప్పుడిని కూడా ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మట్టి పైన వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని సరిపోతుంది. లేదంటే వాటర్లో డైల్యూట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఎలా వేసినా కానీ ఈ విధంగా అయితే వేసి ఒక వారం రోజులు వెయిట్ చేసి అయితే చూడండి, మొక్కలు అనేవి మళ్ళీ మంచిగా అయితే ప్లాంటింగ్ అయితే అయిపోతాయి. ఇది ఎందుకు వేయడం వల్ల మంచిగా అవుతాయి అంటే కనుక మనం రూట్స్ అనేవి కదుపుతాం కదండి మొక్కలు వేసేటప్పుడు, అందుకని మొక్క డిస్టర్బ్ అయ్యేలా అవుతుంది. ఆ రూట్స్ అనేవి మంచిగా ఫామ్ అయ్యి మట్టిలోకి అంతా కూడా మంచిగా స్ప్రెడ్ అయ్యి మొక్క అనేది మంచిగా హెల్తీగా అయితే పెరుగుతుంది. సో మీలో ఎంతమందికి ఈ విషయం ఆల్రెడీ తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye bye.